గుడివాడ వైకాపా ఎమ్మెల్యే కొడాలి నానిపై విజయవాడ టీడీపీ పార్లమెంట్ పార్టీ నాయకులు చిన్ని విమర్శలు చేశారు. నందిగామలో టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఆయన పర్యటించారు. గుడివాడ నియోజకవర్గం ఎమ్మెల్యే నానిని నిలదీశారు. చంద్రబాబుపై విమర్శలు చేయడం మానుకోవాలని నానికి ఆయన హితవు పలికారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ చిప్పు పోయింది. కళ్ళు తాగుతారా? అసలు కళ్ళు తాగే అలవాటు వాళ్ళందరికీ ఉంది. నీతి నిజాయితీతో బద్ధతతో ఉండే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. ఏదో జగన్ని సంతృప్తి పరచడానికి ఈ కొడాలి నాని రోజుకో విషయం చెబుతాడు. అరే బాబు, నువ్వు క్యాసినోలు ఆపి, నీ దొంగ దా పనులన్నీ ఆపి, నీ పన్ను చూసుకో. నువ్వు నిరంతరం నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వేం చేసావో ప్రజలకు చెప్పుకోలేవు. ఆ చెప్పుకోలేని పరిస్థితి నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ఏదో ప్రజలు డైవర్ట్ అయిపోతున్నారు అనుకుంటున్నావేమో. నువ్వు గుడివాడలో అత్యంత ఘోరంగా ఓడిపోబోతున్నావు. నువ్వు ఎన్ని జిమిక్కులు, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధాలు ప్రచారం చేస్తే ప్రజలు ఒకసారి నమ్మావు, నువ్వు మంత్రి అయ్యావు. నువ్వు ఒక రోడ్డు కాదు కదా, మట్టి కూడా ఇలా నువ్వు గుడివాడ నియోజకవర్గానికి నువ్వు చేసింది ఏదన్నా ఉంటే క్యాసినోలు పెట్టావు, అంతేకాకుండా పేకాటలు ఆడిచ్చావు, లేకపోతే ఎటువంటి కార్యక్రమాలు చేసావు. నువ్వు ముందు నీ నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి చేసావో నీ ప్రజల ముందుకెళ్ళి చెప్పు. అంతేగాని మా నాయకుడి మీద ఏదో పేలి జగన్ సంతృప్తి పొందాలనుకుంటే నీకు మిగిలేది ఇది చివరి ఎన్నికలు. ప్రజా జీవితంలో నీలాంటి వాళ్ళు ఎవ్వరూ మిగలరు, అది తెలుసుకుని ప్రవర్తించారు.